జగన్మోహన్ రెడ్డి గారి ఆదాయంలో ఆయన తిండి కోసం ఖర్చు పెట్టేది సున్నా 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 ఒక శాతం కావచ్చు. అదే నెలకు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి తన జీవితంలో తన జీతంలో యాభై శాతం ఈ నిత్యావసర వస్తువుల మీద ఖర్చు పెడితే ఈ పరోక్ష పన్నుల విధానంలో భారం మోసేది ఎవరు? కూలీనాలి చేసుకునేటువంటి లేక మధ్యతరగతి సామాన్య ప్రజానీకం మీద పరోక్షంగా భారం కాదా అని నేను అడుగుతున్నా. లేక మరేకమైనా మార్గం ఉందా అని చెప్పమంటున్నా ముఖ్యమంత్రి గారిని. లేదా మీరు చేసేటువంటి పనులు ఆపేయడం, అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టకుండా ఆపేయడం, రోడ్లను నిర్మించకుండా ఆపేయడం, వ్యవసాయ రంగానికి మీరు సహాయాన్ని అంటే డ్రిప్ అనో యంత్రీకరణనో పరికరాలను ఇవ్వకుండా ఆపేయడం, విద్య వైద్యం ఇటువంటి సేవలన్నింటిలోనూ ఖర్చులు తగ్గించుకుంటూ రావడం, ఈ రెండు జరుగుతాయి భవిష్యత్తులో. అది ఎక్కువ దూరం లేదు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి సమీకరణలు చూసాం. ఆంధ్ర రాష్ట్రం పెంచుతున్నటువంటి అప్పును చూస్తూ ఉంటే అది ఎంతో దూరం లేదు. పెరగబోతున్నటువంటి భారాన్ని గుర్తు చేసుకుని పత్రికలు కానీ ప్రతిపక్షాలు కానీ మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు ఎదురుదాడి చేస్తున్నారు? ఇంతకన్నా బెటర్ మార్గాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి. మేము ఆ రోజు అప్పులు చేశాము అని అంటే ఇరిగేషన్ రంగంలో పెట్టాం. ఇరిగేషన్ రంగంలో పెడితే వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతాయి, తద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. తీసుకెళ్లి కియా పరిశ్రమల్లో పెట్టాం, తద్వారా ఇవాళ ట్యాక్సుల ఆదాయం పెరిగింది. మీరేం చేశారని నేను అడుగుతున్నా. సో ఈ అప్పుల గురించి మరొక్కసారి స్పష్టతనిమ్మని ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నా.